ఈ రోజున మాజీ వైసీపీ స్పీకర్ ఎవరైతే ఉన్నారో సీతారామన్ గారు మాట్లాడుతున్నారు, నెయ్యి కల్తీ కాదు ఆవు కల్తీ అని చెప్పి మాట్లాడుతున్నారు కదా తిరుపతి laddu విషయంలో, దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. స్పీకర్ అనేవాడు గత ఐదు సంవత్సరాలు ఏం చేశాడో, ఏం ఉద్ధరించాడో, ఏం వెలగబెట్టాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక స్పీకర్గా ఉండి ప్రతిపక్షాలకు కనీసం ఒక ఐదు నిమిషాలు మాట్లాడే టైం కూడా ఇవ్వకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కేయడానికే చూసిన ఈ దౌర్భాగ్యుడు స్పీకర్ అనేవాడు. మాజీ స్పీకర్ అనే పేరు కన్నా వీడు ఒక చెత్త వెధవ అనడానికే ముందు ప్రిఫరెన్స్ ఇస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మాజీ స్పీకర్ అయి ఉండి కల్తీ laddu తయారీ విషయంలో అసలు అతను మాట్లాడేది కరెక్టేనా? ఒక పరమ పవిత్రంగా చూసే లడ్డూని పరమ పవిత్రంగా కొలిచే ఏడుకొండల స్వామి దగ్గర ఇంత అపవిత్రం జరిగితే కనీసం దాని గురించి తప్పు చేశాము క్షమించండి భగవంతుడా అని ఒక ప్రెస్ మీట్ పెట్టడం పోయి మానేసి ఎప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డిని ఆ పేటీఎం కుక్కల్ని ఉసు ఉసుగుగొలిపి వాటికి ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి మాట్లాడించడం తప్ప వేరేది ఏమైనా చేస్తూ ఉన్నారా? తప్పుని తప్పుగా ఒప్పుకుంటే తప్పేంటి? తప్పుని తప్పుగా ఒప్పుకుంటే భగవంతుడు ఎంతో కొంత మంచి చేస్తాడు కదా. తప్పు చేసి కూడా దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి పిచ్చిగా కారు కూతలు కూస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్నీ తెలుసుకుంటా ఉన్నారు, అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన గతి ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి చేసిన దౌర్భాగ్యాలు, దుర్మార్గాలు, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆడుకోవడమే. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక పరమ పవిత్రమైన దేవస్థానం. అది ఎక్కడి నుంచో ఇతర దే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వచ్చి వెంకటేశ్వర స్వామిని దైవంగా కొలుచుకుంటారు. అక్కడ నుంచి laddu తీసుకెళ్ళి కొన్ని వందల మందికి ప్రసాదం కింద పంచుతారు. అది పుణ్యమని. ఈరోజు పుణ్యం కాస్త ప్రతి ఒక్కరికి పాపాన్ని మూటగట్టే రీతిలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అలా తయారు చేశాడు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడుందా? దేవస్థానాలకు సంబంధించిన ఆస్తులు దోచేసుకున్నారు, భూ కబ్జాలు చేశారు, ఉండీలు దోచేసుకున్నారు, వజ్ర వైరుధ్య ఆభరణాలు, బంగారు వెండి ఆభరణాలు దోచేసుకున్నారు, వెండి సింహాలు దోచుకున్నారు, గుడికి సంబంధించిన ఆదాయాన్ని దోచుకున్నారు. చివరికి చూస్తే లడ్డూలో కూడా కల్తీ కలిపి laddu విషయంలో కూడా దోచేసుకున్నారు. అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉందా? గుడికి సంబంధించిన విషయాల్లో ప్రతి ఒక్కడు కూడా భ్రష్టు పట్టించి ఇంతకు ముందు మంచి కంపెనీలో నెయ్యి తయారు చేసే కంపెనీని తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు కూడా ఏదో పిచ్చి పిచ్చి కంపెనీలు తీసుకొచ్చి మూడు వందల తొంభై ఆరు సంథింగ్ ఎంతో కేజీ నెయ్యిని కొన్నాడు. అరే బాబు, నీకు అసలు నిజంగా బుద్ధి ఉందా? ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఒక ఆవు నెయ్యి కేజీ ఎంత ధర పలికిద్దో కూడా తెలియదు. అలాంటి వాడివి కర్మగాలి నువ్వు మా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గత ఐదు సంవత్సరాలు కర్మగాలి నువ్వు మమ్మల్ని పరిపాలించావు, మేము నీతో పరిపాలించుకున్నాం.
ఆవు నెయ్యి అనేది ఆరు వందల నుంచి ఏడు వందల మధ్యలో కేజీ నెయ్యి అమ్ముతారు. నువ్వు మూడు వందల తొంభై ఆరు పెట్టావు, తొంభై ఆరు అని మెన్షన్ చేసావు. మేము తప్పు చేయలేదని ప్రతి ఒక్క కుక్కతో మాట్లాడిస్తూ ఉన్నావు. మరి నువ్వు నిన్ననే బెంగళూరు నుంచి వచ్చావు, మరి ఇక నువ్వు రేపో మాపో ప్రెస్ మీట్ పెడతావు. నువ్వెన్ని అమ్మనా బూతులు మాట్లాడతావో తెలీదు, నువ్వెన్ని తప్పులు పలుకుతావో తెలీదు. నీకు కనీసం చంద్రబాబుని చంద్రబాబు అనడం కూడా తెలియక చంద్రబాబు చంద్రబాబు అంటావు. బంగాళదుంపకి ఉల్లిపాయకి తేడా తెలియదు నీ బతుక్కి. అలాంటి నువ్వు వచ్చావు, ఇంకా తగలబడ్డావు బెంగళూరు నుంచి. ఇంకా రే ఇవాళ రేపో ప్రెస్ మీట్ పెడతావు, నువ్వు కూడా అమ్మ నా బూతులు తప్పులు అబద్ధాలే చెప్తావు. నోరు తెరిస్తే నీ అది అబద్ధాలే, అబద్ధాల పుట్టే నీ పార్టీ ఒక అబద్ధాలతో పుట్టింది కాబట్టి. ఇంకా నువ్వు ఈరోజు ఏదైతే పేటీఎం కుక్కలకి ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి నీ స్పీకర్లని, నీ మినిస్టర్లని, ఎమ్మెల్యేని ఉసుగొలిపి పేటీఎం బ్యాచ్లతో మాట్లాడించి సోషల్ మీడియాలో రీల్స్ చేపిస్తా ఉన్నావా? ఇంకా రే ఈ రోజో రేపు నువ్వు కూడా ప్రెస్ మీట్ పెడతావు. మీరు ఎన్ని చేసినా ఎన్ని మాట్లాడినా రాష్ట్ర ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ల్యాబ్ రికార్డులతో సహా మీ మొహాన పడేస్తాం చూసుకోండి, ల్యాబ్ రికార్డులతో సహా మీ చేతికిస్తాం చూసుకోండి. ల్యాబులు అబద్ధాలు చెప్పవు. కాబట్టి మీరు చేసిన తప్పుని తప్పని ఒప్పుకోండి. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద నిల్చొని ప్రాధేయపడండి, మోకాళ్ళ మీద ప్రార్థించండి ఆయన్ని. మీరు చేసిన తప్పుకి కొద్దో గొప్ప శిక్ష తగ్గిస్తాడు వెంకటేశ్వర స్వామి. పోయి పోయి దేవుడితో ఆడుకున్నారు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏముందిరా బాబు. ఎంతో దోచుకున్నావు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి, ఎంతో భూ స్కాములు చేసావు, కబ్జాలు చేసావు, ఎంతో ఎంత పడితే అంత ఆంధ్ర రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేసావు. ఇంకా దేవుడితో కూడా నువ్వు చెలగాట మాడావంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏదైనా ఉందా? ఇంతకన్నా దౌర్భాగ్యంగా ఎవరైనా పరిపాలిస్తారా? వెంకటేశ్వర స్వామితో ఆడుకోవడం అంటే అల్లటప్ప అనుకుంటా ఉన్నావా? వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవడం అంటే ఆషామాష అనుకుంటా ఉన్నావా? ఎవరితో అయితే పెట్టుకోకూడదో వారితోనే పెట్టుకున్నావు. నిన్ను నామ రూపాల్లో కూడా చేసేదాకా వెంకటేశ్వర స్వామి నిద్రపోడు. నువ్వు చేసిన తప్పులన్నీ, నువ్వు చేసిన పాపాలన్నీ, వెంకటేశ్వర స్వామితో ఆడుకున్న ఆటలన్నీ ఆయన నోరు తెరిచి చెప్పలేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారి రూపంలో చెప్పిస్తా ఉన్నాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి కారణం నిన్ను అనగతొక్కేయడానికే, నిన్ను నామరూపాలు లేకుండా చేసేయడానికే, నిన్ను సర్వనాశనం చేయడానికే వెంకటేశ్వర స్వామి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాడు. కాబట్టి ప్రతి ఒక్కరి చట్టా తెలుస్తారు, ప్రతి ఒక్క ల్యాబ్ రికార్డులు మొత్తం మీ మొహాన పడేస్తాం చూసుకోండి. చట్టాలు ఎవడికి చుట్టం కాదు, చట్టం ఎవడి అమ్మ మొగుడి సొత్తు కాదు, ఎవడి జాగిరి కాదు. కాబట్టి ప్రతి ఒక్కడు చట్టానికి అర్హులే. చట్టం తన పని తను చేసుకుంటూ పోయిద్ది. దీనిలో ఎవడైతే ఉన్నాడో భాగస్వాములు ప్రతి ఒక్కడు శిక్ష అర్హులే. ముఖ్యంగా టీటీడీ చైర్మన్లు నీ కుటుంబ సభ్యుల్ని, టీటీడీకి సంబంధించిన పెద్ద పెద్ద పోస్టులని నీ కుటుంబ సభ్యులకి ఇచ్చావు. ఎందుకు? నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చడం కోసం, నువ్వు చేసిన దౌర్ దౌర్భాగ్యపు పనులన్నీ వాళ్ళు దాచ దాచించడం కోసమే నీ కుటుంబ సభ్యుల్ని పెట్టుకున్నాం. భార్య భార్య ఏమో బైబుల్ పట్టుకొని చర్చికి వెళ్ళిద్దంట, టీటీడీ చైర్మన్ ఏమో గుళ్ళో ఉంటాడంట. వాళ్ళేం పొద్దున్న లేసి చర్చికి వెళ్తారంట, టీటీడీ చైర్మన్గా వాళ్ళు ఉంటారంట. కూతురు కూతురు పెళ్ళేమో ఘనంగా చర్చిలో చేస్తాడంట బైబుల్ సమేతంగా, టీటీడీ చైర్మన్ ఏమో తండ్రి ఉంటాడంట. ఏమన్నా న్యాయమా అసలు? తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఏంటి? తెలిసి చేసావా, తెలియక చేసావా? ఆయనతో తెలి ఆయన గురించి తెలిసి ఆడుకున్నావా, తెలియక ఆడుకున్నావా? పవర్ఫుల్ దేవుడు ఆయన, పవర్ఫుల్ గాడ్. ఎక్కడో ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఆయన దర్శించుకుంటా ఉన్నారంటే ఆయన ఆయన చూపే ప్రేమ, గౌరవం, ప్రజలంటే ఆయనకి ఎంత ప్రేమో ఈరోజు నీకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉంది. కనిపించే రీతిలో కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఎవడైతే ఇందులో ముఖ్య అర్హులో ప్రతి ఒక్కడి చిట్టా తేల్చేంత వరకు కూడా కూటమి ప్రభుత్వం నిద్రపోదని హెచ్చరిస్తా ఉన్నాను.
మేడం, మరి ఈ రోజున రోజా మాట్లాడుతున్నాం మళ్ళీ. అసలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు దిగజారుడు రాజకీయాలతో చేయడం అంటే దిట్ట, రాజకీయం కోసం ఎంతకైనా తెగిస్తారని చెప్పి మాట్లాడుతూ ఉంది అసలు రోజా.
అసలు అదో మాలీ కాదండి. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిందండి? గత వంద రోజులు పరిపాలన అవుతుంది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఒక మాజీ మినిస్టర్ గానో, మాజీ ఎమ్మెల్యే గానో, ఒక సామాన్య మధ్యతరగతి గృహిణి అని చెప్పుకుంటూ ఉంది కదా, అలా మధ్యతరగతి గృహిణిగానో లేకపోతే వైసీపీ పార్టీ నాయకురాలుగానో వచ్చి ప్రజల్లో ఉండాలి కదండి. తన ఓడిపోయిన నగరిలో ఇంతకుముందు గెలిచిన ఐదు సంవత్సరాల నగరిలో అయినా ఏడవాలి కదండి. ఏదైతే మినిస్టర్గా చేసిందో ఆ పరిధిలో అయినా పనిచేయాలి కదండి. మొన్న వరద ప్రాంతాలు ఉన్నాయి, ఎన్నో వరద ప్రాంతాలు, ఒకరోజు వచ్చి దాన్ని మొహం చూయించలేదే, ఎవరికో కొద్దో గొప్ప కూడా సహాయం చేయలేదే, ఏ ఒక్కరు కూడా ఒక కిట్ పంచి పెట్టలేదే, ఒక బన్ను ముక్క పంచలేదే, ఒక కాయ ఇవ్వలేదే, ఒక పండు ఇవ్వలేదే. ఈరోజు ఇలాంటి చెత్త ముండలన్నీ మాట్లాడడానికి ముందుకు వస్తా ఉన్నాయి. ఎగేసుకొని మాట్లాడుతా ముచ్చెమటలు పట్టి పట్టిపోతా ఉన్నాయి దానికి. ఇంతకుముందు దమ్ము ధైర్యంగా మాట్లాడేది ఎక్కడికి పోయింది అదంతా? ఈరోజు నిన్ను వేసేస్తానని భయమా? నువ్వు చేసిన స్కాములు భయ బయటపడతాయని భయమా? నువ్వు చేసిన దోపిడీలు, అరాచకాలు, నువ్వు చేసిన దోపిడీలు బయటపడతాయని భయమా? నువ్వు ఎంతైతే చేసావో, జగన్మోహన్ రెడ్డి మొదటి ముద్ద అయితే నువ్వు రెండో ముద్దాయి, గుర్తుపెట్టుకో. నీ వెనకమాల పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనేవాడు మూడో ముద్దాయి, ఇంకొకడు ఎవడో రెడ్డి ఉన్నాడు ఆడో నాలుగో ముద్దాయి, ఈ టీడీ టీటీడీ చైర్మన్ అనేవాడు ఒక ఐదో ముద్దాయి. మీరందరూ దాదాపు ఒక పది మంది ఉన్నారు. మీ అందరి చిట్టాలు, మీ అందరి లెక్కలు ప్రతి ఒక్కటి బయట బయట పెట్టే రోజు దగ్గరలో ఉందని హెచ్చరిస్తా ఉన్నాను. నువ్వు ఏదైతే తిరుపతి దేవస్థానం మీద చేసావో ప్రతి ఒక్కడు కూడా తెలుసు, నీకు తెలుసు. కాబట్టి మూసుకొని కూర్చొని చాలా గౌరవంగా ఉంటుంది. గుడికి వెళ్తే నువ్వు ఒక్కదాన్ని వెళ్ళాలి. నువ్వేమన్నా తోప, నువ్వేమన్నా తురుమా, నీ అమ్మ మొగుడు జాగిరా తిరుపతి దేవస్థానం ఏమన్నా? వెళ్తే నువ్వు ఒక్కదాన్ని వెళ్ళాలి. నీ వెనకమాల వంద నుంచి నూట ఇరవై మందిని తీసుకెళ్తావా? ఎవడబ్బా సొమ్మది, ఎవడబ్బా సొత్తది? తీసుకెళ్తే ఏమన్నా ఫ్రీగా దర్శనం చేయించావా? వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆ దర్శనం చేయించి నువ్వేమైనా పుణ్యం కట్టుకున్నావా? పాపం మూట కట్టుకున్నావు. నీది ఒక లెటర్ ఇస్తే లెటర్ మీద నీ సంతకం ఉంటే ఒక లెటర్కి ఇరవై వేలా?
దేవస్థానానికి దర్శనం చేసుకోవడానికి కూడా నువ్వు టికెట్లు అమ్ముకున్న బతుకు నీది, టికెట్ల మీద బతికిన బతుకు మీది, ఆడుదాం ఆంధ్రలో భాగంగా లక్ష కోట్లు దోచేసిన బతుకు నీది. ఒక మినిస్టర్ హోదాలో ఉండి, టూరిస్ట్ మినిస్టర్గా ఉండి కొన్ని వేల లక్షల కోట్లు దోచేసిన బతుకు నీది. ఒక ఎమ్మెల్యేగా ఉండి నగరిలో మట్టిని కూడా వదలకుండా మట్టిని కూడా స్కాములు చేసి బతికిన బతుకు బతుకు మీది. ఎన్నో భూ కబ్జాలు చేసి బతికిన బతుకు మీది. కాబట్టి నువ్వు అరాకొర ఒకటి రెండు కాదు, ఒక్క రోజే డెబ్బై లక్షల దోపిడీ చేసిన బతుకు నీది. ఒక ఆడదానం అయ్యుండి కూడా నీకంత ధనపిచ్చేంటో నాకైతే తెలియట్లా. మదం పట్టి కొవ్వు పట్టి కొట్టుకుంటా ఉన్నారు ఒక్కొక్కరు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుండి, సారీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో నుండి ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి బలుపు, మదము, అహంకారం అణచడానికే ఈరోజు కూటమి ప్రభుత్వం పుట్టింది, కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ప్రజల పాలన, ప్రజలు ఎంచుకునే పాలన, ప్రజలే పరిపాలించే పరిపాలన ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తూ ఉంది. కాబట్టి చట్టం ఎవడికి చుట్టం కాదు, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నడుస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు శిక్షార్హులే. ఏదైతే నువ్వు పిచ్చి పిచ్చిగా కారు కూతలు కూస్తా ఉన్నావో చంద్రబాబు నాయుడు గారి మీద, ఖబర్దార్ గుర్తుపెట్టుకో. ఒళ్ళు జాగ్రత్తగా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, నోరు అద్దు అదుపులో పెట్టుకొని మాట్లాడు. గత ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నావు కదా అని విచ్చలవిడిగా విర్రవీగిపోయావు, నీ ఆటలు ఇప్పుడు సాగవు. నువ్వు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉన్న బతుకు నీది. ఒక ఎమ్మెల్యేగా గెలవని బతుకు నీది. ఎక్కడో దాక్కున్నావు ఈరోజు, ఎక్కడో దాక్కొని అమ్మా బాబుని ఎక్కడో మూలన కూర్చొని నక్కి నా నక్కి నీలుగుతా ఉన్నావు ఈరోజు. ఎట్లా బయటపడాలా, నేను చేసిన స్కాముల నుంచి ఎక్కడ దొరికిపోతానని భయభ్రాంతులకు గురైపోయిన బతుకు నీది. కాబట్టి ఇప్పుడు ఎట్లా అయితే దాక్కొని ఉన్నావో కొన్ని రోజులు మాత్రమే దాక్కో. ఒక నెలలో నీ చెట్ట అంతా బయటపెట్టి మరలా ప్రెస్ మీట్ పెట్టేంత టైం కూడా తీసుకోదని కూటమి ప్రభుత్వం నీకు తెలియజేస్తా ఉన్నాను, నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా సరే నోరు అద్దదులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. జగనన్న జగనన్న జగనన్న, జగన్ అంటే ఎవడాడు? అడని పెద్ద తోప, అడని పెద్ద తురుమ? వాడు సామాన్య పౌరుడే, వాడు సామాన్య భారతీయుడే, గుర్తుపెట్టుకో. నీకు తోపైతే తోపై ఉండొచ్చు, కానీ వాడు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చడానికి, వాడి మీద నిందలు పడకుండా దాయడానికి నీకెవడిచ్చాడు అర్హత? నీకెక్కడి ఆ రైట్స్? ఆడు తప్పు చేశాడు, ఆడితో పాటు మీతో దాదాపు ఒక పది మంది ఉన్నారు. ప్రతి ఒక్కడి చిట్టా, ప్రతి ఒక్కడి లెక్కలు తేలుస్తాము. జగనన్న అయితే నీకెక్కువ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎవడు ఎక్కువ కాదు, చట్టాలకు అంతకన్నా ఎవడు ఎక్కువ కాదు. దా గత ఐదు సంవత్సరాలు కూడా ఏ దానికి కూడా కోర్టుకు వెళ్ళినాడు డై డైరెక్ట్గా జైలు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా సిద్ధంగా ఉండమని నీ ప్రియాతి ప్రియమన్న జగనన్నకు చెప్పు.